మంచిగానే చేసినావు వేషం కానీ పాట పాడతలేవు. బల బల అంటే లేడు.
బోల, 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 బోల.
బల బల బోల బోల. జర నవ్వరాదుర్రే, మీ మొఖాల కళే లేదు. కళే లేదు మీ మొఖాల. కళాకారులు అంటే ఎట్లుండాలి? హుషారు ఉండాలి. ఓయ్! ఓ పులి, నవ్వరాదే జర, యాక్టివ్ ఉండ అనాలే. గట్లా యాక్షన్ చేస్తలేవు. అబ్బా, ఎగిరి ఎగిరి కాళ్ళు నొత్తానయా? కూర్చున్నారు. ఏం ఎగిరిల్లుగా. ఇంకా ఇప్పుడు కాదు, ఆ రోడ్ షో చేయాలి, ఇంకా 2 గంటల ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడు ఎగిరి ఎగిరి కాళ్ళు నొత్తానయా? కూర్చున్నారు మంచిగా. మినిస్టర్ వచ్చేసరికి మస్తు వచ్చిందమ్మా. కాళ్ళు నొత్తాయి అమ్మ, కూర్చున్నారు. కూర్చోరావా, దూరం నుంచి వచ్చినట్టుంది, లాస్ట్కి వచ్చినట్టుంది పాపం ఎగిరి ఎగిరి. నవ్వు రాదు పెద్దమ్మా, ఇట్ట ముక్కి నన్ను కొట్టదన్నా కొట్టు మరి, లేకపోతే. ఏమో పగబట్టినట్టు చూస్తాను. టీవీలలో వస్తావులే. ఈ ఆడి జర నవ్వరాదు ఈ ఆడి.
నవ్వుతే పైసలు ఎట్లా ఇస్తారు?
నవ్వితే పైసలు ఇస్తాం. ఓ పగబట్టినట్టు చూస్తాను నాకు. అమ్మా, డాన్స్ వేసి వేసి మోసొచ్చిందా?
అవును.
మంచిగా కూర్చున్నారు.
మంచిగా కూర్చున్నారు.